ముందుగా కనిగిరి మీడియా మిత్రులకి నా నమస్కారం. నా పేరు దమ్ము Venkatesh, Liberation Congress Party Kanigiri assembly అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మిత్రులారా, రాబో మే 13 జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అనేక రకాల పార్టీలు, అనేక రకాల రాజకీయ నాయకులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చిన తరుణంలో రకరకాల మేనిఫెస్టోలతో రకరకాల మాటలు చెబుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మాయ మాటలు చెప్పి అధికారమే లక్ష్యంగా పనిచేయడానికి సిద్ధంగా ఉండి ఈరోజు ప్రజల్లోకి వస్తూ ఉన్నారు ఎంతోమంది రకరకాల రాజకీయ పార్టీలు నాయకులు. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ గురించి మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఎవరైతే మాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, మాకు ఇన్నేళ్ళ చరిత్ర ఉంది, రాజకీయ చరిత్ర ఉందని చెప్పేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మేనిఫెస్టోని ఒకటి పెట్టేసి ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెబుతూ ఆయన 2014లో ఏవైతే మేనిఫెస్టో చెప్పాడో ఆ మేనిఫెస్టోలో ఒక్క అంశాన్ని కూడా 2014 నుంచి 2019లో అమలుపరచకపోగా ఈరోజు మళ్ళీ ఒక కొత్త మేనిఫెస్టోతో ఈరోజు ఆంధ్రప్రదేశంలో ప్రజల్ని ఓట్లు అడగటానికి వస్తున్నారు. మిత్రులారా, ప్రజలారా, మీరందరూ గమనించాల్సిన టైం వచ్చేసింది. ఎందుకంటే ఈరోజు కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి 2014లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు ఏమైపోయినాయి? అదేవిధంగా మనకు 10 ఏళ్ల పాటు ఆ తెలంగాణలో, హైదరాబాద్లో మనకున్న ఓటాన్ని మరిచి వాళ్ళు ఏ అయితే తప్పులు చేశారో వాళ్ళ వ్యక్తిగతంగా చేసినటువంటి తప్పులకి హైదరాబాద్ను వదిలేసి, భాగ్యనగరం లాంటి నగరాన్ని మనకు ఓటా ఉన్నటువంటి వదిలేసి వెంటనే ఆంధ్రప్రదేశ్కి రావాల్సి వచ్చినటువంటి అంత అవసరం ఏమి వచ్చింది? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడు పైన ఉంది. అదేవిధంగా మిత్రులారా, ఈరోజు చూసుకున్నట్టయితే 40 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి కొత్త విధానాన్ని తెచ్చారు? ఆయన అనుభవము, ఆయన షూరిటీలు, ఆయన భవిష్యత్తు, ఇన్ని సంవత్సరాలు చేయలేనటువంటి భవిష్యత్తు ఈ రోజు ఎన్నికలు రాగానే నేను భవిష్యత్తు ఇస్తాను, గ్యారంటీ ఇస్తానని చెప్పేసి వస్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఈ పెట్టుబడిదారు పార్టీలు కేవలం వాళ్ళ అధికారం కోసం మాత్రమే తప్ప, ఇన్నాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం తప్ప పేద ప్రజల కోసం ఏ రోజు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది లేదు, అమలు పరిచినటువంటి దాఖలే లేవు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది. మిత్రులారా, ఒకటే చూడండి, ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు, స్పెషల్ స్టేటస్ అన్నాడు, ప్రత్యేక ఆ తర్వాత ఎన్నో రకాల కలబొల్లి మాటలు చెప్పి ఆయన సొంత ప్రయోజనాల కోసం తప్ప ఎటువంటి ప్రజల ఉపయోగాల కోసం కానీ ప్రజలకు, పేద ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఎటువంటి పథకాలు కూడా తీసుకురాకుండా కేంద్రంతో ఈరోజు టైఅప్ అయ్యి 2014లో ఏదైతే రిపీట్ అయిందో మళ్ళీ ఈరోజు 2024లో కూడా అదే రిపీట్ చేస్తూ ఎన్డీఏ కూటమి అని చెప్పేసి ఈరోజు బీజేపీ గవర్నమెంట్, బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని నువ్వు ఎలా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఓటర్ని ఎలా అడగటానికి వస్తావని చెప్పేసి ఈరోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా నేను క్వశ్చనిస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి మతోన్మాద పార్టీతో, అదేవిధంగా మతాల పేరుతో, కులాల పేరుతో రెచ్చగొట్టి ఈరోజు బీజేపీ పార్టీ వస్తుంటే ఆ పార్టీతో నువ్వు ఎలా జతకట్టి వస్తావని ఈరోజు నేను క్వశ్చన్ అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. మిత్రులారా, ఈరోజు చూసుకున్నట్టయితే దేశంలో ఎగ్జాంపుల్ ఒక మణిపూర్లో ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూడట్లేదా? మీరు ఆ మణిపూర్లో జరిగినటువంటి ఘటన పైన ఏమన్నా స్పందించారా? మీ 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఇటువంటి రాజకీయాలు చేస్తా ఉంటే దేశంలో ఏనాడైనా స్పందించారా? అంటే మీకు అవసరమైనప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు సూపర్ అంటారు, మీకు నచ్చినప్పుడు, మీకు ఏ పనులు చేయనప్పుడు మోడీ గారు కేంద్ర ప్రభుత్వం మీద మీరు విమర్శిస్తూ ఉంటారు. అంటే మీకు అవసరానికి అనుగుణంగా రాజకీయాన్ని మలుచుకుంటారే తప్ప ఆంధ్రప్రదేశ్ పేద ప్రజల బాగోగుల కోసం కానీ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కానీ మీరు ఎప్పుడు కూడా చేసింది ఏమీ లేదు, మాట్లాడింది ఏమీ లేదు. ఖచ్చితంగా రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రేపు మే 13వ తేదీ ఖచ్చితంగా మీ పార్టీలకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి, ఖచ్చితంగా చెప్తారు. రాబోయే రోజుల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త పార్టీగా వస్తుంది. మా దళాధిపతి విజయ్ కుమార్ గారు కొత్త పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ పెట్టారు. పేదల చేత, పేదల కోసం, పేదలే పాలించుకునేలాగా ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు దిశగా మా అధినాయకుడు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ విజయ్ కుమార్ గారు వచ్చారు. కనుక మీరు మిత్రులారా, ఓటర్లందరూ కూడా ఆలోచించి ఒక మంచి కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకొని మీరు ఖచ్చితంగా కరెక్ట్ ఓటు ఒక కలెక్టర్ గారికి వేసిస్తే ఖచ్చితంగా మంచి పాలన అనేది వస్తుంది. ఇంతవరకు చేసే పెత్తందారుల పార్టీలకే ఓట్లు వేసాము. ఇకనైనా మన హక్కుల కోసం, మన ఆస్తుల కోసం, మనకు రావాల్సిన ఓటాల కోసం, మన ఉద్యోగాల కోసం, మనకు రావాల్సిన సబ్సిడీల కోసం, మనకు రావాల్సిన ఏవైతే హక్కులు ఉంటాయో హక్కుల కోసం మనకంటూ ఒక పార్టీ వచ్చింది, అదే liberation Congress party. Liberation Congress party గుర్తు బావి గుర్తు. భావితరాల భవిష్యత్తుకై బావి గుర్తుకై మీరు ఓట్లేసి గెలిపించి అత్యధిక మెజార్టీతో నన్ను అసెంబ్లీకి పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.